Hi friends, today's update. కాషాయపు రంగు చీర రెడీ, ఇక దీపాలు వెలిగించండి. ట్రోలర్లకు యాంకర్ రష్మి కౌంటర్లు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ayodhya రామమందిరం ప్రారంభోత్సవం, బాలరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశం మొత్తం జై శ్రీరామ్ నినా నినాదాలతో మార్మోగుతుంది. కానీ నెట్టింట్లో కొంతమంది మాత్రం చేసే కామెంట్లు ఎలా ఉంటాయో అందరికీ తెలుసు. యాంకర్ రష్మి సోషల్ మీడియాలో ఎప్పుడూ ఏదో ఒక కాంట్రవర్సీలో చిక్కుకుంటూ ఉంటుంది. ఆమె మీద ఎప్పుడూ ఓ వర్గానికి చెందిన వారు ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. ఆమెను ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటి వారికి రష్మి సైతం ఘాటుగా రిప్లైలు ఇస్తూ ఉంటారు. నేటిజన్లతో ఢీ అంటే ఢీ అనేలా వాగ్వాదానికి దిగుతుంటారు. తన అభిప్రాయాన్ని అందరి ముందు నిర్మోహమాటంగా ఉంచుతారు. ఇక జీవహింసకు అయితే రష్మి వ్యతిరేకం. ఆమె కనీసం పాలు, పాల పదార్థాలు కూడా ముట్టరు. పూర్తి వెజిటేరియన్గా మారిపోయారు. అలాంటి రష్మి ప్రతి పండుగకు జీవహింస వద్దని చెబుతూ పోస్టులు వేస్తుంటారు. సంక్రాంతి, మోహరం, బక్రీద్ పండుగ ఏదైనా సరే మూగజీవాల తరపున మాట్లాడుతుంది. వాటిని చంపడం, తినడం ఎందుకు అంటూ ప్రశ్నిస్తుంది. ఈ సమాజాన్ని నిలదీస్తుంటుంది. ఇలాంటి విషయాల్లో రష్మి స్పందన వివాదానికి దారితీస్తూ ఉంటుంది. ఆమెను ఎక్కువగా ట్రోల్స్ చేస్తుంటారు, విమర్శిస్తుంటారు. ఇక ఇప్పుడు ayodhya రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా రష్మి వేస్తున్న ట్వీట్లు, చేస్తున్న పోస్టుల మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఇక ఇప్పుడు కూడా రష్మిని ఓ వర్గం ఇలానే ట్రోల్ చేస్తుంది. హిందుత్వం, ayodhya ram mandir గురించి ట్వీట్లు వేయడం మీద ట్రోలింగ్ చేస్తున్నారు. ఈ నెగిటివ్ కామెంట్లు చేసే వారికి రష్మి తనదైన స్టైల్లో కౌంటర్లు ఇచ్చింది. చాలా చాలా ట్వీట్లు వస్తున్నాయి, చాలా నెగిటివిటీ ఉంది. సారీ, ఇప్పుడు ఎవరికీ రిప్లై ఇవ్వలేను. నేను కాషాయపు రంగు చీరతో కొనేశాను. దీపాలు పెట్టాలి, పూజ చేయాలి. ఇకపై ఈ దేశంలో ఏడాదికి రెండుసార్లు దీపావళి జరుపుకోవచ్చు. అందరూ దీపాలు వెలిగించండి, రాముణ్ణి స్మరించండి, జై శ్రీరామ్, హరహర మహాదేవ్ అంటూ ట్వీట్ వేసింది. రష్మి ప్రస్తుతం బుల్లితెరపై షోలతో బిజీగా ఉంటుంది. సినిమాలపై అంతగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపించడం లేదు. నందు హీరోగా చేసిన బొమ్మ బ్లాక్ బాస్టర్ చిరంజీవి భోళాశంకర్ చిత్రంలో రష్మి మెరిసిన సంగతి తెలిసిందే. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.